సాయంత్రం నాన్నతో బయటికెళ్దు గాని, సరేనా?
సరే అమ్మా.
ఏ అను, ఏ అను, వెళ్దానాడు, అల్లరి చేయకుండా నాడు, పద.
Flying man, flying man,
ఏంటి అట్ట చూస్తున్నావు?
ప్రైవేట్ బల్లో చదివించమని ఒకటే గొడవ చేసేదయ్యా. చదివించాలని ఆశున్నా చదివించే స్తోమత మనకేది? జగనన్న ప్రభుత్వం పుణ్యమాని అదేదో మనబడి నాడు నేడు పథకం అంట. మన రాజానగరం చుట్టుపక్కల గవర్నమెంట్ స్కూళ్ళన్నింటినీ ప్రైవేట్ స్కూల్లా మార్చేశారు. ఆ రోజెళ్ళిపోతే చాలనుకునే బతుకులయ్యా మనయి. అలాంటి మన పిల్లలందరి కోసం విద్య కానుక పెట్టి మంచి స్కూల్ బ్యాగులు, మంచి యూనిఫామ్లు, కొత్త షూలు అంటూ అన్నీ సమకూరేలా చూస్తున్నారు మన ఎమ్మెల్యే జక్కంపూడి రాజాబాబు గారు. పాప పేరుతోటి అమ్మ ఒడి పడుతుందయ్యా. ఇంక దీని చదువుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. భవిష్యత్తరాలు బాగుండాలనే జగనన్న ఆలోచనకి మన ఎమ్మెల్యే జక్కంపూడి రాజాబాబు గారు తోడైతే ఇంత అభివృద్ధి జరిగిందయ్యా.
అవునే, పనిచేయని ప్రభుత్వాలు, మనల్ని పట్టించుకోని నాయకులు మనకొద్దే. ఈసారి కూడా మన జక్కంపూడి రాజాబాబుని ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం.
ఈవీఎం బ్యాలెట్లో 1వ నెంబర్పై నొక్కి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జక్కంపూడి రాజాను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.